మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మీలో ఎంతమందికి పుల్లట్లు తెలుసు? ఇప్పుడు పుల్లట్లు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక గ్లాసు బియ్యం తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడగాలి. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం చాలా టేస్ట్ ఉంటాయి. చూడండి, కడిగిన బియ్యంలో కొంచెంగా మజ్జిగ పోసుకోవాలి. బియ్యం ములిగేటట్టు మజ్జిగ వేసుకోవాలి. ఈ కాలంలో మజ్జిగ లేదు కదా, ఎక్కువ చేయట్లేదు ఎవరు. పెరుగు కూడా వేసుకోవచ్చు. అవి కొంచెం ములిగినాక ఒక నాలుగైదు మెంతులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తెల్లారుజామున మిక్సీ పట్టుకోవాలి. అయితే మజ్జిగ ఎక్కువ పోసుకోకూడదు. నానబెట్టిన మజ్జిగ మొత్తం పోసామనుకోండి, పిండి మెత్తగా మెదగదు. అందుకని మిక్సీ గిన్నెలో కొంచెం బియ్యం వేసి అందులో మజ్జిగ పోసుకోవాలి సరిపోయినంత. ఆ తర్వాత మిగిలిన మజ్జిగ కూడా పిండిలో పోసుకోవాలి. పోసుకొని జీలకర్ర కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకొని అట్లు ఇట్లా వేసుకోవాలి. ఉప్పు జీలకర్ర కలిపిన తర్వాత ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. పిండి బాగా నానిన తర్వాత ఇట్లా పలచగా అట్లు పోసుకోవాలి. Very tasty.